జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. Thank you. అయ్యా అధ్యక్ష, నేను 2-3 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడనని మీకు హామీ ఇస్తున్నాను. వేదిక మీద ఉన్న దళిత మేధావులకు, వేదిక ముందున్న మేధావులకు జై భీములు. నిజంగా SC ఎస్టీ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్కి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న నేను ఇప్పటివరకు మా ఉద్యోగ సంఘాలు, గెజిటెడ్ ఆఫీసర్స్ ఏంటి, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాలు రిజర్వేషన్స్, రూల్ ఆఫ్ రిజర్వేషను, లేకపోతే ప్రమోషన్లు, రిజర్వేషన్లు, ఈ ఉద్యోగ సమస్యల మీదే పోరాటం చేసేటువంటి మేము ఇప్పుడు మాకు మమ్మల్ని నిలబెట్టినటువంటి మరి ఈ చొక్కా ప్యాంట్ వేసుకుని ఈ విధంగా మనుషుల్లాగా నిలబెట్టినటువంటి అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగించే విధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ అంశం మీద మేము కూడా ఉద్యోగులుగా మా సహకారాన్ని, పూర్తి సహకారాన్ని మీకు అందిస్తామని మనవి చేస్తున్నాను. మొట్టమొదటిగా ఇటువంటి అద్భుతమైన సభ చాలా చాలా క్రిటికల్గా డిస్కస్ చేయడం జరిగింది అంశం మీద, వర్గీకరణ అనే అంశం మీద. మరి వినోద్ గారి దగ్గర నుంచి, శశిభూషణ్ గారి దగ్గర నుంచి, అన్న తమ్ముడు అందరూ కూడా అద్భుతమైనటువంటి డిస్కషన్ చేయడం జరిగింది. ఇది నేను అనుకుంటా ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి ఒక బలీయమైన దళిత ఉద్యమానికి ఇది ఒక నాందేమో అనుకుంటున్నాను. ఎవరికి వాళ్ళు ఎవరిని తీసేయటం లేదు. ఇది అసలు రోజల్లా జరగాల్సిన చర్చ. యాక్చువల్గా సాయంత్రం ఏదో పెట్టుకునే కార్యక్రమం కాదు, కానీ నిజంగా ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని డిజైన్ చేసినటువంటి మరి అంబటి అనిల్ కుమార్ గారు, అలాగే అధ్యక్షులు, సభాధ్యక్షులు చాలా పర్ఫెక్ట్గా ఉంది ఆయన థాట్. సభాధ్యక్షులు బేతాళ సుదర్శన్ గారు, మరి గ్రౌండ్ వర్క్ చేసినటువంటి తమ్ముడు చిన్నబాబు, మరి రత్నకుమార్, నాగేశ్వరరావు, ప్రకాష్, అట్లాగే సంతోష్, చాలామంది చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేశారు. వీలైతే ఒక ఫుల్ డే సెషన్ ఇక్కడ కాకపోయినా ఇంకొక చోట అయినా కూడా ఒక ఫుల్ డే సెషన్ పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇటువంటి అవేర్నెస్ అవసరం. మనం గమనిస్తే వర్గీకరణ అనేది ఒక కుట్ర. ఈ కుట్ర ఎవరు చేశారు? చంద్రబాబు ప్రారంభించినటువంటి కుట్రని మోడీ దీనికి ఒక దశ తీసుకురావటానికి, ఇది ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినటువంటి ఈ కుట్ర భారతదేశ వ్యాప్తంగా వాళ్ళు మాలమాదిగలను చీల్చి ఒక సెక్షన్ వాళ్ళు కలుపుకోవటానికి చేసినటువంటి కుట్ర. బాగా ఇందాక వినోద్ గారు చెప్పారు, ఇది కుట్ర అంటానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే ఆ జడ్జిమెంట్ వచ్చిన రోజునే మరి మందకృష్ణ వెనక బీజేపీ నేతలతో ఈ వర్గీకరణ చేసినటువంటి మోడీ గారి కృతజ్ఞతలు చెప్పాడు, జడ్జి గారి కృతజ్ఞతలు చెప్పలేదు. ఇది కుట్ర అంట కదే. ఆంధ్రప్రదేశ్లో 94లో మరి ఇది నిలబడదని తెలిసినా కూడా వర్గీకరణ చేసి మాదిగలకు అధికమైన మేలు జరిగేట్టుగా చంద్రబాబు ఆ కార్యక్రమం రూపొందించింది కొట్టివేస్తారని తెలుసు. ఒక రుచి చూపించాడు. రుచి చూపించిన తర్వాత మందకృష్ణ ఒక మాలవాడు వస్తే, ఒక త్రాసుపాము వస్తే త్రాసుపామును వదిలే మాలవాడిని వేసే అనేటువంటి ఒక రకమైనటువంటి ద్వేషపూరితమైన కార్యక్రమం పెట్టి చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ యుద్ధంలో చూస్తే కృష్ణ మాదిగ ఒకవైపు ఉన్నాడు. ఆయన ఎవరి వైపు ఉన్నాడు? మాదిగల వైపు లేడు. వినోద్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, కృష్ణ మాదిగ మాదిగల వైపు లేడు, మాదిగలకు శాశ్వతమైనటువంటి మేలు చేసేటువంటి కార్యక్రమంలో ఆయన లేడు. గవర్నమెంట్లో జాబులు లేని పరిస్థితుల్లో గవర్నమెంట్ రిజర్వేషన్స్ కోసం పోరాటం చేస్తా ఉన్నాడు. మనం ప్రైవేట్ రంగానికి కూడా రిజర్వేషన్ కావాలని అందరం కలిసి ఐక్యంగా పోరాటం చేయాల్సిన పరిస్థితుల్లో కృష్ణ మాదిగ చంద్రబాబు వైపు ఉన్నాడు, మోడీ వైపు ఉన్నాడు. ఈ రోజున తమ్ముడు చెప్పినట్టుగా మాలల్ని ఒక పిచ్చి కుక్కల్లాగానో లేకపోతే వాళ్ళ ఎస్సీ క్రీమ్ అంతా కూడా మింగేసినటువంటి వారిగా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి మాలల తరపున ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? లేకపోతే కేసీఆర్ ఉన్నాడా? ఎవరున్నారు? ఎవరు లేరు. ఇది గమనించాలి ఒకటి. రెండవది, ఈ మాలలందరూ కూడా ఈ రోజున వర్గీకరణ ఈ జడ్జిమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా వివిధ ప్రాంతాల్లో వందల వందల సభలు జరుగుతున్నాయి. మాలల మేధావులు ఎవడు ఎవడు ఫాలో అవడు, ఫాలో మీ అంటారు. ఏమండి, హర్ష కుమార్ దగ్గర నుంచి, సునీల్ కుమార్ దగ్గర నుంచి, విజయ్ కుమార్ దగ్గర నుంచి, ఏమండి ఎన్నెన్ని సభలు గమనించాలి. మనం ఈ విధంగా డివైడ్ అయిపోయి చీలిపోతే మాలల కోసమే కాదు, దళితులందరి రాజ్యాధికారం కోసం ముందు మాలలంతా ఐక్యం కావాలి. ఐక్యమయ్యి బాబు అరే నీ కోసం కాదు జరుగుతున్నదని మాదిగల్ని అవేర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. నువ్వు నేను కలిసి 15% కాదు, మన జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకంత 27% మాకు రిజర్వేషన్లు కావాలి అని ఐక్యంగా పోరాటం చేయాల్సిన బాధ్యత పెద్దన్నగా మాలల మీద ఉంది అని మనం వచ్చేస్తున్నాం. మాలలు దళిత జాతికి పెద్దన్నలు, చదువుకున్నవారు, తెలివిగలవారు.
నాయకత్వం పటిమ ఉన్నారు. అయితే చీలిపోయి ఉన్నారు. ఇప్పుడు నేను మనవి చేస్తున్నది Bethala Sudarsanam గారు కానీ, తమ్ముడు చాలా శక్తివంతంగా పనిచేస్తున్నాడు. మా పంచాయతీ డిపార్ట్మెంట్లో ఇంజనీరు ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి చాలా శక్తివంతంగా పనిచేస్తున్నారు. మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ సోకాళ్ళు మాల ఉద్యమాలు, ఈ సోకాళ్ళు ఉద్యమాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకువస్తే ఉంటది. చంద్రబాబుకి మోడీకి కూడా ఎక్కడ పేలాలో అక్కడ పేలిపోతాయి. గమనించండి ప్రియ మిత్రులారా, మనమంతా మరి తెలంగాణ నుంచి కూడా మిత్రులు వచ్చారు, వాళ్ళకి కూడా సమయం నేను ముగిస్తున్నాను. మనం ఒక తాటి మీదకి వస్తే దళిత జాతికి మేలు. కుట్ర ఎందుకు జరిగింది? మన జాతిని ఇక రాబోయే రాజ్యాధికారంలోకి వచ్చేది దళితులే అని ఈ అగ్రవర్ణాలకన్నిటి కూడా అర్థమైపోయి మనం చీల్చడానికి చేసే ఈ ప్రయత్నాల్ని మనము తెలివిగా జ్ఞానముతో మాలజాతి ముందుండి నడిపించి మరి రాజ్యాధికారాల లక్ష్యంగా మనం పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you brother.